గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కరీంనగర్ మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న గ్రాడ్యుయేట్లను కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో మానేరు నది కట్టపై మార్నింగ్ వాక్ చేస్తూ పలువురు వాకర్స్ను కలిసి ఓట్లు అభ్యర్థించారు. అనంతరం కరీంనగర్ మున్సిపాలిటీ 11వ డివిజన్లోని పలు ప్రాంతాలతో పాటు భగత్ నగర్, పోచమ్మవాడ, కట్టరాంపూర్, కోతిరాంపూర్, తిరుమల నగర్, తులసీనగర్ ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన పథకాలను ప్రజలకు వివరిస్తూ విస్తృత ప్రచారాన్ని చేశారు. ఈ నెల 24వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి కరీంనగర్లోని ఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ మైదానంలో జరగబోయే మహాసభకు హాజరు కానున్నారని తెలిపారు. గ్రాడ్యుయేట్స్ అధిక సంఖ్యలో హాజరై ఇటు సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కూడా చాలా రోజుల నుంచి కూడా కష్టపడడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైతుందంటే ఇంకొక 4 రోజులు టైం ఉన్నది, మాత్రం 4 రోజులే ఉన్నది కాబట్టి ఈ 4 రోజులలో రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభ కూడా పట్టభద్రులు అందరూ కూడా ప్రతి ఒక్క పట్టభద్రులు కూడా తప్పకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి అభ్యర్థన మేరకు ఖచ్చితంగా ఎస్ఆర్ఎం డిగ్రీ కాలేజీ రేపు 4-5 గంటల సమయంలో అందరూ కూడా తప్పకుండా అందులో పాల్గొనవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నరేందర్ రెడ్డి గారికి ఓటేసినట్లయితే ఎవరు ఎక్కడి నుంచో వస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, పోతున్నారు, మనకు అందుబాటులో ఒక విద్యావేత్త కాబట్టి తప్పకుండా ఆయనకు మనము సీరియల్ నెంబరు 2లో ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటూ పట్టభద్రులందరికీ కూడా ఈ విన్నపం చేయడం జరుగుతుంది. ఈ రోజు కట్టరాంపూర్, కోతిరాంపూర్, తిరుమల నగర్, తులసి నగర్, తర్వాత ఈ ప్రాంతాలకు భగత్ నగర్, పోషమ్మవాడ, ఈ ఏరియాలకు సంబంధించిన అన్ని ఏరియాలు, అన్ని వాడలకు సంబంధించిన ఈ రోజు అందరం కూడా కలిసికట్టుగా వారికి సంబంధించిన వాళ్ళము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, కాంగ్రెస్ పార్టీ లీడర్లము వారి కొరకు ఇంటింటికి తిరుగుకుంటూ పట్టభద్రులను వాళ్ళను మోటివేట్ చేసుకుంటూ అసలు ఎందుకు ఓటేయాలి నరేందర్ రెడ్డికి, ఏమొస్తుంది అనేది అందరికీ వాళ్ళకి ఎట్లా అనేది మోటివేట్ చేసుకుంటూ, ఇంకో వేరే వాళ్ళకి ఇస్తే మనకి ఏమొస్తుంది అనేది అలివినా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, గతంలో ఎన్నో సార్లు ఎంతో మందికి కొన్ని అనవసరమైన పోస్టింగ్లు కూడా కావాలని పెడుతున్నారు. బలవంతుని మీద బలహీనులు చాలా మంది ఎన్నో పోస్టర్లు పెడతారు, ఎంతో బదనాలు చేస్తున్నారు. ఆయన ఎవరి ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తాడు, ఏ పిల్లలకైనా వాళ్ళకు ఉపాధి కల్పిస్తాడు. ఇలా ఇంతమంది, ఇంత టీచర్లను, ఇంతమంది వేల మందిని తయారు చేసిన ఘనత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా 27వ తారీఖు రోజు ఖచ్చితంగా ఓటు నరేందర్ రెడ్డి గారికే ఏసీ ఖచ్చితంగా ఓటు సీరియల్ నెంబర్ 2లో ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి, ఒకటే ప్రాధాన్యత, ఒకటే ఓటు వేసి రెండో దానికి పోకుండా కూడా తప్పకుండా వేస్తారని వారందరినీ, పట్టభద్రులందరినీ కోరడం జరుగుతుంది. ఏదేమైనా ఖచ్చితంగా కూడా నరేందర్ రెడ్డి గారు గెలుస్తారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆధ్వర్యంలో, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో అందరి కూడా ఇన్ఛార్జీలు 42 మంది ఎమ్మెల్యేలు, 42 మంది ఎమ్మెల్యేలు కూడా ఇవాళ పకడ్బందీగా ఎలక్షన్స్, ఈ ఎలక్షన్ ను మంచిగా రిప్రజెంటేటివ్ గా తీసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఓటు వేయాలని మరొకసారి కోరడం జరుగుతుంది.
జై విఎన్ఆర్.